హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీ కొరకు నేను తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పడమట నర్సాపురం గ్రామానికి మనం వచ్చి ఉన్నాం. ఈరోజు వారి సాక్ష్యాన్ని మనతో పంచుకోవడానికి దైవజనులు బ్రదర్ శ్రీకాంత్ గారు మన మధ్యలో ఉన్నారు. అయ్యగారు వందనాలండి.
ప్రైజ్ the lord అండి.
బాగున్నారండి?
బాగున్నా.
మీ సాక్ష్యాన్ని క్లుప్తంగా మాకు తెలియజేయండి. అసలు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించక ముందు మీ కుటుంబ పరిస్థితులు ఎలా ఉండేవో ఒకసారి మాకు తెలియజేస్తారా?
Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియచేస్తున్నాం. మరి ఈరోజు దేవుడు మహాకృపను బట్టి మరి మీ ముందుకు రావటానికి దేవుడు ఎంతగానో కృపను చూపించాడు. మరి ఈరోజు మరి నేను ప్రభువును నమ్ముకోకముందు నా గత జీవితాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి మాది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పడమటి నరసాపురం జుల్లూరుపాడు మండలము గ్రామం మాది. ఈరోజు నేను చెప్పబడుతున్నటువంటి మాటలు ఏమిటంటే, మా యొక్క కుటుంబ జీవిత ఏంటంటే, మా నాన్నగారు మా అమ్మగారు విగ్రహారాధక కుటుంబంలో ఉన్నప్పటికి కూడా నేను కూడా అలానే విగ్రహారాధక కుటుంబంలో నుంచి నా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. అలా నేను నా జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో మరి నేను నేను అనేకమైనటువంటి మరి గుడులు కానీ అనేకమైనటువంటి చెడు వ్యసనాలకు నేను తిరుగుతూ నా జీవితాన్ని నేను ఎంతగానో విచ్ఛిన్నమైనటువంటి స్థితిలోకి తీసుకొని వెళ్ళిపోయాను. ప్రభువు నమ్ముకోకముందు నేను ఎలా ఉన్నాను అని అంటే, భయంకరమైనటువంటి విగ్రహారాధక కుటుంబంలో నుంచి పుట్టినటువంటి వాడిని నేను. అమ్మ కానీ నాన్నగారు కానీ మరి వారు, ఎందుకంటే అమ్మ కూడా భయంకరమైన విగ్రహారాధకురాలు, నాన్న కూడా విగ్రహారాధక కుటుంబం నుంచి పుట్టినటువంటి వారే. వారి ద్వారా నేను మరి ప్రభువుని విశ్వసించలేకపోయాను. కానీ మరి అనేకమైనటువంటి గుడులకు నేను వెళ్ళేవాడిని, దర్శించేవాడిని. ఆ తరుణంలో మరి నాకు భయంకరమైనటువంటి విపత్తు రావడం జరిగింది. అంటే అనారోగ్య పరిస్థితి నాకు రావడం జరిగింది. ఈ గ్రామంలోనే, అనగా పడమటి నరసాపురం అనే గ్రామంలోనే మా దగ్గర ఒక టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. ఆ టెంపుల్లో నేను గుడి కమిటీ సభ్యుడిగా ఉండడం కూడా జరిగింది. అంటే అలా నేను తిరగడం వలన నేను ఎక్కడికైనా వెళ్ళాను, కానీ నా పరిస్థితులు ఏమీ బాగుపరచబడలేదు. అయితే నాకు భయంకరమైనటువంటి మరి కిడ్నీ సమస్య వచ్చిందండి. ఆ కిడ్నీ సమస్య రావడం వలన నేను ఖమ్మం ప్రాంతానికి నన్ను గురునాథం డాక్టర్ అని టూ థౌజండ్ ఎయిట్లో మరి నన్ను అమ్మ నన్ను తీసుకువెళ్ళడం జరిగింది. అలా తీసుకువెళ్తూ one and one and half year అవుతుంది, కానీ నేనేం బాగుపరచబడలేకపోయాను. అనగా అంటే నేను అనేకమైనటువంటి దేవతల వైపు దేవుళ్ళ వైపు తిరిగాను కాబట్టి నన్ను ఎవ్వరు కూడా బ్రతికించలేదు, ఎవరు నన్ను ఆదరించలేదు. కానీ మరి నన్ను ఎప్పుడైతే మరి నేను అక్కడ ఖమ్మం ప్రాంతంలో నుంచి హాస్పిటల్లో చూంచుకున్న తర్వాత డాక్టర్ గారు అన్నారు, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నాతో చెప్పబడినటువంటి మాట ఏంటంటే, ఇక నేను ఇతను లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు అని చెప్పి నన్ను ఇంటికి పంపించేప్పుడు అమ్మ భుజముల మీద వేసుకొని రావడం జరిగిందండి. కానీ నన్ను ఎవరు బ్రతికించలేకపోయారు. ఎప్పుడైతే నన్ను భుజాల మీద వేసుకొని తీసుకొని వచ్చి మంచం మీద పడుకోబెట్టి అక్కడ నాకు చాలా అంటే పెద్ద ఊపిరి చిన్న ఊపిరి అంటుంది కదా, ఆ పెద్ద ఊపిరి కాస్త వెళ్ళిపోయింది. అంటే నేను ఆల్మోస్ట్ డెడ్ అనుకోవడమే. మరి అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఏం చేశారంటే లోకంలో ఉన్న వారిని, బంధువులను, స్నేహితులను, పెద్ద మామయ్య వాళ్ళందరినీ పిలిపించారండి. అమ్మ బాగా బోరును ఏడుస్తూ అందరిని పిలిపించి ఇలా చనిపోయాడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్గా బొంద తవ్వడానికి కూడా ఏర్పాట్లు జరిగాయి. అయితే అలా జరిగిన ఆ సందర్భంలో ఒక పాస్టర్ గారు వచ్చారు. ఒక పాస్టర్ గారు వచ్చి అక్కడ మంచం దగ్గర ఒక నలుగురుగా కూర్చొని ప్రార్థన చేయడం ప్రారంభించారండి. ప్రార్థన చేస్తూ ప్రారంభించటం ద్వారా అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని వారు ఒక ఉచ్చరించారనమాట, మాట్లాడటం జరిగింది. ఈ ఈ దేవుని అంటే ఈ వాక్యము నిన్ను వెలుగుగా నిన్ను తాకుతుంది, ఈ వాక్యం నిన్ను బ్రతికిస్తుంది, ఈ వాక్యం నిన్ను నిలబెడుతుంది అనే మాటలు నా యొక్క చెవిలో చొచ్చుకొని పోయి నేను నాకేమనిపించిందో నాకేం అర్థం కాలేదు. కానీ నాలో ఒక బలమైన ఒక షాక్ లాంటి ఒక వెలుగుకరంగా నాకు అలా తాగడం వలన నేను మరలా పునర్జన్మ అని అంటారు కదా, అలా నేను బయటికి రావడం జరిగింది. అంటే మేల్కు వచ్చేసింది. మేల్కు వచ్చేసి దిగ్గున లేచి నేను కూర్చోవడం జరిగిందండి. అలా కూర్చున్న తర్వాత అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు, బంధువులు అందరూ వచ్చి అయ్యో మరలా శ్రీకాంత్ లేచి కూర్చున్నాడు అని చెప్పి వారు సాక్ష్యం ఇవ్వడం జరిగిందండి. అలా నేను ప్రభువుని ఆ రోజు నేను తెలుసుకున్నాను. అంటే ప్రభువు నన్ను బ్రతికించాడన్న విషయాన్ని నేను తెలుసుకున్నాను. కానీ నేను ప్రభు వైపు అయితే తిరగలేదండి. ప్రభుని నన్ను ప్రభు స్వస్థపరిచాడు, యేసుక్రీస్తు ప్రభు నన్ను స్వస్థపరిచారు, ఇలా ప్రార్థన చేశారు, నాకు స్వస్థత కలిగిందని నేను తెలుసుకున్నాను తప్ప ప్రభువును మాత్రం విశ్వసించలేదు. మరలా నేను లోకం వైపు తిరగడం, లోకములో కలిసిపోవడం, లోకంలో మళ్ళీ చెడు అలవాట్లకు నేను ప్రారంభించటం జరిగిందండి. కానీ ప్రభు నన్ను ఇలా నన్ను స్వస్థపరిచాడనే ఉద్దేశాన్ని నేను మరలా నా కాన్సెప్ట్లోకి నేను తీసుకొని రాలేదు. కానీ ఒక సందర్భంలో మా మిస్సెస్ గారు, అంటే నాకు అంతగా అప్పటికి పెళ్ళి కాలేదు, పరిచయస్తురాలుగా మా మిస్సెస్ గారు నాకు పరిచయం కావడం, ఆమె పరిచయం అవడం ద్వారా మరలా ప్రభు వైపు నన్ను తీసుకువెళ్ళడం, అక్కడికి వెళ్ళి ప్రభు మాటలు చెప్పడం ద్వారా నేను పాస్టర్ గారు చెప్తున్నప్పుడు నేను అనుకున్నాను, ఆయన చెప్పే మాటల్లో ఒక శక్తి, ఆయన చెప్తున్నప్పుడు నాలో ఎనలేని ఒక బలాన్ని సమకూర్చబడుతూ ఉంది. అయ్యో ఈయన శక్తిమంతుడు, ఈయన బలవంతుడు అని చెప్పి నేను ఆ వాక్యం ద్వారా పట్టబడ్డాను. నేను ఆ వాక్యం నాకు చెప్తున్నప్పుడు నా హృదయం కదిలించబడ్డది. అయ్యో నన్ను రెండు వేల ఎనిమిదిలో తొమ్మిది ఎనిమిది మధ్యలో నా ప్రాణాలు కాపాడింది యేసు ప్రభుయే కదా, ఆయన సజీవుడు, ఆయన నన్ను బ్రతికించింది ఆయనే అని చెప్పి నేను మరలా ఆ పాస్టర్ గారు చెప్తున్నప్పుడు నా హృదయం కదిలించబడ్డది. నా హృదయము మనోవేదనకు గురైపోయింది. నిజమే, నేను నేను ఎన్నో దేవతల వైపు, దేవుళ్ళ వైపు తిరిగాను, మాంత్రికుల దగ్గరకు కూడా వెళ్ళానండి. అక్కడ మాంత్రికుల దగ్గరికి వెళ్ళి భయంకరమైన పూజలు, అది ఏదేదో నల్ల కోడి అంట, నా కోడిగుడ్లు అలాంటివి తీసుకొచ్చి వాళ్ళు పూజలు చేసి అలా పదివేల రూపాయలు తీసుకొని అలా బాగు చేసి నాకెంతో చేసినప్పుడు కూడా అక్కడ నాకేం సాటిస్ఫై అవ్వలేదు. ఇంకనూ నాకు వేదన ఎక్కువైపోయింది తప్ప నాకేం అనిపించలేదు. కానీ ప్రభు చెప్పిన మాటలు నా హృదయాన్ని తాకి నా హృదయం కదిలించబడి ప్రభు వైపు నేను తిరగడం ప్రారంభించానండి. నిజంగా నిజమైనటువంటి దేవుడు యేసు ప్రభు అని చెప్పి నేను విశ్వసించటం జరిగింది. ఎందుకంటే దేవుడు నన్ను రెండు వేల ఎనిమిదిలోనే బ్రతికించకపోతే నిజంగా అండి, క్రియేటిన్ దాదాపు పద్దెనిమిది ఇరవై అనే క్రియేటిన్ ఉందండి. శ్రీరామ కిడ్నీ అనేది ఖమ్మం ప్రాంతంలో గురునాథం అనే డాక్టర్, యూరాలజిస్ట్ అయిన ఆయన కిడ్నీ స్టోన్స్కి తర్వాత యూరిన్ ఇన్స్పెక్షన్కి చూస్తాడు. మీకు తెలిసి ఉంటుంది ఖమ్మం ప్రాంతంలో, నేను అక్కడ చూశాను. మరలా అక్కడ నుంచి విజయవాడ అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు విజయవాడ ప్రాంతంలో కూడా నేను అమ్మన్న కిడ్నీ సెంటర్ నక్కల బజారు అనే ప్రాంతానికి నేను వెళ్ళాను. అక్కడ కూడా నేను చూంచుకోవడం జరిగింది. పరిపూర్ణతమైనటువంటి స్వస్థత దేవుడు నాకు ఇవ్వడం కూడా జరిగిందండి. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే తన వాక్యం వాక్యము మాట్లాడుతున్నప్పుడు నా హృదయం కదిలించబడి నేను వాక్యాన్ని అంగీకరించి వాక్యము చేత దైవజనుడు మాట్లాడుతున్న మాటల ద్వారా నేను పట్టబడి ఈరోజు రక్షణలోకి వచ్చాను. బాప్తీసం తీసుకొని నేను ప్రభు సేవలోకి నేను రావటం జరిగిందండి.
మీరు స్వస్థత పొందిన తర్వాత సేవ చేయాలన్న ఆలోచన మీకు ఎలా కలిగింది? దేవుడు నన్ను స్వస్థపరిచాడని కృతజ్ఞతగా మీరు పరిచర్యలోకి వచ్చారా, లేకపోతే ప్రభు మీతో మాట్లాడి మిమ్మల్ని సేవ చేయమని చెప్పాడా?
ప్రభు నాతో మాట్లాడాననే మాట్లాడిన తర్వాతనే నేను సేవకు వచ్చాను.
అంటే ఎలా ప్రభు మిమ్మల్ని దర్శించి మాట్లాడాడు?
వాక్యం ద్వారా దర్శించాడండి.
ఓకే, మీరు నా పరిచర్య చేయాలని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు మీతో మా
ఆ వాక్యం ద్వారా మాట్లాడిన తర్వాత నేను బలపరచబడ్డాను. ఒక దైవజనుడి ద్వారా దేవుడు నన్ను దర్శించాడు. ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన ప్రవచనం ఎత్తి మాట్లాడాడు.
నా కుమారుడా, నా కొరకు ఒక అడుగు వెయ్యి, నేను నీ కోసం ఏడు అడుగులు వేయబోతున్నానని, జీవంగల యెహోవాని నేను మాట్లాడుతున్నానని చెప్పి నన్ను మాట్లాడటం. అలా మాట్లాడిన తర్వాత నేను దర్శించబడ్డాడు. అలా ఆయన మాట్లాడుతున్నప్పుడు నాలో ఒక బలమైన అగ్ని, దేవుని యొక్క అగ్ని చేత నింపబడి నేను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, నా ప్రాణం పోతదేమని ఆ అగ్నికి నేను తట్టుకోలేక భయపడిపోయాను. అలా త్రీ డేస్ నేను మనిషిని కాలేకపోయానండి, ఇంట్లో నుంచి బయటికి రాలేకపోయాను.
ఓకే, ఇది జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
కిడ్నీ సమస్య అనేది జరిగింది రెండు వేల ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఇది జరిగింది.
ఓకే
నేను సేవకు రావడానికి గల కారణం ఏంటంటే రెండు వేల పదిహేడు దే పదిహేడులో దేవుడు నన్ను పిలుచుకున్నాడు.
ఓకే రెండు వేల పదిహేడు
నేను రెండు వేల పన్నెండులో రక్షణ పొందుకున్నాను.
మీరు ఇక్కడే పరిచర్య చేస్తున్నారా? ఇంకా ఇంకా వేరే చోట్ల ఏమన్నా పరిచర్యలు ఉంటాయా?
ఇక్కడే పరిచర్య చేస్తున్నాను, ఇక్కడ పరిచర్య చేస్తున్నాను. నూతనంగా టేకులపల్లి ప్రాంతం వెల్లందు అనే ప్రాంతానికి వెళ్తూ ఉన్నాను.
మీకు కిడ్నీ సమస్య వచ్చింది కదా, దానికి సంబంధించిన ఏమైనా ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా?
అవును, ఉన్నాయండి, నా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి,
ఒకసారి అవి మాకు చూపిస్తారా?
ఖచ్చితంగా చూపిస్తానండి.
ఇవేనా రిపోర్ట్స్?
అవునండి, ఇవన్నీ
Srirama kidney and infertility centre, Aruna kidney centre.
అవును
ఇది రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది ఇదే కదా మీ రిపోర్టు?
అవునండి అవునండి. ఓకేనండి. మరి నేను ఖమ్మం ప్రాంతంలో శ్రీరామ కిడ్నీ దగ్గర నాకు డాక్టర్ గారు మరి గురునాథం గారు రాసినట్టు తర్వాత నేను మెడినో, మీకు ఒకవేళ ఐడియా ఉంటే రెండు వేల ఎనిమిదిలో మెడినోవా అనే ఒక అక్కడికి వెళ్ళి టెస్టులు చేయించుకున్నప్పుడు నాకు రెండు కిడ్నీలు కూడా డ్యామేజ్ అయి పాడైపోయాయి అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇది ఫస్ట్ రిపోర్ట్ అండి, ఇదిగో సెకండ్ రిపోర్ట్ అండి, ఇది థర్డ్ రిపోర్ట్. ఇది ఇవి వచ్చి నాకున్నటువంటి ఎంతైతే క్రియేటిన్ ఉందో ఎలా ఉందో అనేది చూపిస్తున్నటువంటి. ఎందుకు ఈ చూపిస్తున్నానంటే ఖచ్చితంగా మనకు ఎవిడెన్స్ ఉంటేనే చెప్పాలి. ఎవిడెన్స్ లేకపోతే ఈ రోజులలో ఏమంటున్నారంటే ఇదంతా ఫేక్ అని మాట్లాడుతున్నారు. కానీ ఇది యథార్థంగా నా జీవితంలో దేవుడు చేసినటువంటి మేలు కాబట్టి నేను ఖచ్చితంగా మీ ముందు నేను చూపించాలని ఆశపడుతున్నాను కాబట్టి చూపిస్తున్నానండి. ఇగో ఇవండి నా రెండు కిడ్నీలు పాడైన తర్వాత రాసిన టెస్ట్లు ఇవి.
ఇవ్వండి, ఇది అరుణ కిడ్నీ సెంటర్లో చేసిన టెస్ట్ ఇది. ఇది మెడినోవాలో చేసిన టెస్ట్ ఇది. రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఇది అరుణ కిడ్నీ సెంటర్లో చేసిన టెస్ట్ ఇది. బ్రదర్ వ్యాధికి సంబంధించిన టెస్టులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు ఎవరికైనా సందేహాలు సంశయాలు ఉంటే బ్రదర్ ఫోన్ నెంబర్ ఉండిద్ది, మీరు ఇంకా దీని గురించి పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు.
ఇదిగోనండి నా నా రెండు కిడ్నీలు పోయాయి, దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు నన్ను బాగు చేశాడు. మీరు కూడా ఏ వ్యాధితో బాధపడుతున్నారో, ఏ వ్యాధితో మీరు కృంగిపోయి ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడైతే పరిపూర్ణంగా రెండు కిడ్నీలు పాడైపోయాడు. ఇదిగోనండి రిపోర్ట్స్.
మన మధ్యలో ఈ యొక్క సజీవమైన సాక్ష్యాన్ని మేము చూపిస్తున్నాను. ఖచ్చితంగా చూడండి, విశ్వసించండి. రెండు కిడ్నీలు అవి పోయాయి, అయితే దేవుడు నన్ను బాగు చేశాడు. బాగు చేసి మరి నిజంగా దేవుడు తన ప్రణాళికల చొప్పున నన్ను సేవలో వాడుకుంటున్నాడు. మరి పడమటి నరసాపురం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నేను పరిచర్య చేస్తున్నాను. పరిచర్య చేస్తున్న ఈ సందర్భంలో కూడా ఇక్కడ కూడా ఎన్నో ఆటంకాలు, అవరోధాలు అయినప్పటికీ కూడా చాలా ఆ పరిచర్య మధ్యలో నేను ఆ సేవ పరిచర్య సాగిస్తున్నాను. మరి అదేవిధంగా టేకులపల్లి అనే ప్రాంతానికి కూడా మేము వెళ్తున్నాం. మా కోసం, మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి, విశ్వసించండి, నిజమైన దేవుణ్ణి మీరు తెలుసుకోండి. దేవుడు నన్ను బాగు చేసిన దేవుడు మిమ్మల్ని కూడా బాగు చేయబోతున్నాడు. మిమ్మల్ని కూడా దేవుడు దర్శించబోతున్నాడు. ఏ వ్యాధితో మీరు కృంగిపోతున్నారు, ఏ వ్యాధితో నేను మీరు బాధపడుతున్నారు, రెండు కిడ్నీలు పాడైపోయి నేను చనిపోయిన స్థితిలో నుంచి నన్ను ఆయన వాక్యం చేత నేను పట్టబడి ఈరోజు మీ స్థితిలో ఉండి మీ సజీవమైన సాక్ష్యంగా మీతో నేను పంచుకుంటున్నాను. నేను పరిచర్యకి వచ్చిన తర్వాత సంవత్సరం క్రితం జరిగినటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నానండి. ఈరోజు మరి నా చెయ్యికి ఒక సడన్గా నైట్ మిడ్ నైట్ టైంలో విపరీతమైనటువంటి నొప్పి రావడం జరిగిందండి. ఇక్కడ విపరీతమైన నొప్పి రావడం జరిగింది. ఎందుకు ఇలా వస్తుందని ఆ నైట్ అంతా బాగా ఏడ్చానండి. ఈ ఫైవ్ ఫింగర్స్ కూడా కదిలే పరిస్థితి లేదు. గాలి తాకితే కూడా నొప్పి వచ్చేది, గాలి అలా విసిరినా నొప్పి వచ్చేది. అలా పట్టుకొని అలానే ఉండి నేను ఖమ్మం వెళ్ళానండి. ఖమ్మం వెళితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ హనుమాన్ ఆర్థోపెటిక్ అని మీకు ఐడియా ఉంటూ ఉంటుంది, మీరు చూడండి. ఆ హనుమాన్ ఆర్థోపెటిక్ దగ్గరికి వెళ్తే ఆయన హైదరాబాద్ నిమ్స్కి రాశాడు. నిమ్స్కి రాస్తే నిమ్స్లో దాదాపు నేను నెల పదిహేను రోజులు ఉన్నాను. అంటే అక్కడ అన్ని టెస్టులు రాశారు. అన్నీ నాకు ఏ టెస్టులు అయితే ఉన్నాయో రేడియాలజీ దగ్గరికి వెళ్ళా, హెమటాలజీ దగ్గరికి వెళ్ళా, ఆర్థోజీ దగ్గరికి వెళ్ళాను, రొమటాలజీ దగ్గరికి, అన్ని టెస్టులు చేశారు. చివరికి తేలింది ఏంటంటే నీకు ఆపరేషన్ చేయాలి, బొక్క కుళ్ళిపోయిందని చెప్పారు. ఇక్కడ ఈ బొక్క కుళ్ళిపోయిందని చెప్పారు. లక్ష రూపాయలు అవుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. లక్ష రూపాయలు అవుతుందని చెప్తే నేనేం చేశానంటే, మరి సీఎం రిలీఫ్ అని ఉంటుంది కండి, అది ఎమ్మెల్యే దాంట్లో దాని దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేతో సంతకం పెట్టించి సెక్రటరియట్లో మాట్లాడించి, మా మామగారు ఉన్నారు హైదరాబాద్లో, ఆయన ద్వారా మాట్లాడించి నేను శాంక్షన్ చేయించాను. డబ్బులు శాంక్షన్ చేయించి ఆ నైటు అంటే ఉదయం ఆపరేషను, నైటు నేను అంతా వాళ్ళు ప్రిపేర్డ్ అయిపోయాను అనమాట. అన్నీ కూడా డా డబ్బుల విషయంలో అన్ని విషయంలో అన్నీ ఓకే అయిపోయినాయి. నాకు హాస్పిటల్లో కూడా సీటు కన్ఫర్మ్ చేశారు, ఆపరేషన్కి అన్నీ రెడీ అయిపోయినాయి. కానీ దేవుని మహాకృపను బట్టి దేవుడు నన్ను ఆ రాత్రి దర్శించి చేతిని బాగుపరిచాడండి. నిజంగా ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంత ప్రేమమయుడంటే, దేవుడు మన దేవుడు ఎవరంటే స్వస్థపరిచే దేవుడు, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా చేయగలిగినటువంటి దేవుడు. నేను ఎందుకంటే నేను ఆయన మీద ఆధారపడి ఉన్నాను కాబట్టి, ప్రభువా ఈ చెయ్యి కుళ్ళిపోయింది కదా, ఈ చెయ్యి పాడైపోయింది కదా, నేను ఎలా పరిచర్య చేయాలి అని ఒక మనోవేదనలో దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు ఆ రాత్రి నన్ను దర్శించి చెయ్యి మరలా ఒక నార్మల్ చేయిగా మార్చబడ్డాడు. నిజంగా ఆ రిపోర్ట్స్ అవన్నీ కూడా తీసుకొని ఇంటికి వచ్చేసానండి. డాక్టర్లు కూడా చెప్పలేదు. ఇక చెప్పుకోకుండా ఇంటికి వచ్చేసిన తర్వాత డాక్టర్లు ఫోన్ చేశారు, ఏంటి బాబు ఇంక రాలేదు, నీకు ఆపరేషన్ చేయాలి కదా, నువ్వు ఎక్కడున్నావు అని చెప్పానంటే, అయ్యా నేను డాక్టర్ గారు నేను ఇంటికి వచ్చేసాను, నా చెయ్యి బాగుపడ్డది. అయ్యో నీ చెయ్యి ఎలా బాగుపడ్డదని వాళ్ళు అడుగుతుంటే, నా ఏసయ్య బాగు చేసిండండి, నా ఏసయ్య నన్ను దర్శించిండు, నా ఏసయ్య హాస్పిటల్లో నన్ను దర్శించిండు, నేను అందుకే నేను మీకు చెప్పకుండా వచ్చానని చెప్పి నేను డాక్టర్లతో చెప్పడం జరిగిందండి. నిజంగా దేవుడు స్వస్థపరిచాడు. ఈరోజు నేను ఆయన సేవలో నన్ను వాడుకుంటున్నాడండి. అందరికీ వందనాలు. మా కోసం, మా పరిచర్య కోసం, మా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుడు స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు కనుక ఆ దేవుని అందు నేను ఎలా అయితే విశ్వసించానో మీరు కూడా విశ్వసించండి, ప్రభువు నమ్ముకోండి. అందరికీ వందనాలు.
దేవుని పిల్లారా, ఇంతవరకు ఈ సాక్ష్యాన్ని విన్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ సాక్ష్యాన్ని మీ దగ్గరికి తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, సహోదరుడు రెండు కిడ్నీలు పోయినాయి, ఆధారాలతో కూడా ఉన్నాయి. సహోదరుడు ఇక చనిపోతాడు అని చెప్పేసి హాస్పిటల్ నుంచి సైతం కూడా డాక్టర్స్ ఇంటికి పంపించారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా ఆశలు వదిలేసుకున్నారు. ఇంకా చనిపోతాడు అనుకున్న సమయంలో దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో గొప్ప కార్యం జరిగించాడు. ఇంకొద్దిసేపట్లో చనిపోతాడని గొయ్యి దవ్వటానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారట వారి తల్లిదండ్రులు. అటువంటి సమయంలో దేవుడు అక్కడికి ఒక దైవ సేవకుడిని పంపించి ఆ దైవ సేవకుడి ద్వారా, అతని ప్రార్థన ద్వారా అతని జీవితంలో గొప్ప కార్యం జరిగించాడు. ఇప్పుడు ఆ సహోదరుడు ఇక్కడ ఈ అన్య ప్రదేశంలో గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఈ ప్రా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రజలను దేవుని వైపుకు ఆకర్షిస్తూ ఉన్నాడు. వారికి దేవుని వాక్యం చెప్పి వారిని క్రీస్తులో బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ సాక్ష్యాన్ని విన్న ప్రియమైన దేవుని పిల్లారా, మీతో ఒక విషయాన్ని తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నా. అనారోగ్యంతో, బలహీనతతో ఆశలన్నీ వదులుకున్నావేమో, అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ దేవుడు సజీవుడైన దేవుడు, నీ పక్షంలో గొప్ప కార్యాలు జరిగించగలిగిన దేవుడు. ఆశలన్నీ అడియాసలైపోయిన సమయంలో కూడా ఆయన గొప్ప కార్యం జరిగించి నీ ఆశలను చిగురించగలడన్న సత్యాన్ని మీరు మరవద్దు. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా దేవుని మహిమను మీరు చూస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే నా సమస్య ఇది, నా కష్టం ఇది అని దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేస్తే మీ సమస్య నుంచి, మీ కష్టం నుంచి మిమ్మల్ని విడిపించి మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి, సంతోషంతో సమాధానంతో మీ జీవితాలను నింపడానికి యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఈరోజు ఈ సహోదరుడు సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. రేపు మీరు కూడా ప్రభు మిమ్మల్ని విడిపిస్తే సాక్ష్యం చెప్పబోతూ ఉన్నారన్న సంగతిని మీరు మరవద్దు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించనగాక. మీ అందరికి వందనాలండి.